Way to Moksha founder నేను మీ anumaa. జై శ్రీమన్నారాయణ. ఈరోజు తొమ్మిదవ పాశ్రంలో ఆత్మకి పరమాత్మకి తొమ్మిది విధాలైన సంబంధాలుంటాయి. అంటే నవవిధ సంబంధాలు. ఆత్మ పరమాత్మ అంటే మనకి భగవంతునికి. ఈ తొమ్మిది విధాలైన సంబంధాలని మనకి ఎన్నో అద్భుతంగా ఎగ్జాంపుల్స్తో మనకి గోదాదేవి విపులంగా వివరించింది ఈరోజు పాశ్రంలో. అయితే ఈరోజు పాశ్రం వినాలి అంటే మీరు మన ఛానల్ని way to mokshaని సబ్స్క్రైబ్ చేసుకుని అందులో అన్ని విధాలుగా ఉన్నాయి. ఫుడ్ ఏం తీసుకుంటే మనం ఎక్కువగా మన ఆత్మను ఎన్లైటన్ చేయొచ్చు, అలాగే మనము ఎలాంటి విధానాలు రోజు పాటించాలి అన్నది ప్రతి ఒక్కటి. భార్యాభర్త ఎంత అద్భుతంగా అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి, అలాగే పిల్లలు మనతో అద్భుతంగా ఉండాలంటే ఏం చేయాలి. అయితే ఈ రోజు తొమ్మిది విధాలు అంటే మనకు భగవంతుడు తండ్రి లాంటి వాడు, మనం బిడ్డలము, మనకెప్పుడు కావాల్సినా కూడా ఆ తండ్రి చెంతన ఆయన కవచంలా పెట్టుకుని జీవిస్తే మనకు అన్నీ లభిస్తాయి అని చెప్తోంది. జై శ్రీమన్నారాయణ. Don't forget to subscribe.